Praise the Lord. ప్రియరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనం. First Kings chapter two and verse three. నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములు అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడికి తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. And keep the charge of the Lord thy God to walk in his ways, to keep his statutes and his commandments in all that thou doest and whatsoever thou turnest thyself. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన దినాన్ని దేవుడు మనకి ఇచ్చినారు కాబట్టి పిల్లరా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఇక్కడ దావీదు యొక్క చివరి మాటలు మనం వింటున్నాం. పిల్లరా, తన మరణము సమీపించినప్పుడు తన యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములు జ్ఞాపకం చేసుకుని ఆ కార్యముల గురించి తన కుమారుడికి సొలొమోనుకు చెప్తున్నటువంటి మాటలు చక్కని మాటలండి. నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములు అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో వివేకముగా, జ్ఞానముగా, సమయోచితముగా నడుచుకోవాలంటే దేవుని యొక్క మార్గములు మన జీవితంలో ఉండాలి. దేని వైపు చూడాలి, విశ్వాసము కలిగి మన దినాన్ని ప్రారంభించాలి. అప్పుడు ఏ పని పూనుకునను దేవుడు మనకు సహాయం చేస్తారు. తద్వారా శాంతి సమాధానంతో ప్రియులారా మన జీవితమును కొనసాగించవచ్చు. ఇలాంటి ఉన్నతమైనటువంటి కృప దేవుడు ఉదయకాల సమయంలో మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మరొక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అవునాయన, దావీదు జీవితంలో మీ మార్గములు మీ వైపు చూసినప్పుడు తను ఏ పని పూనుకునను జయం చూసినాడు. అదే విధముగా తన కుమారుడికి చెప్తున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన యందు విశ్వాసం ఉంచి నడుచుకున్నట్లయితే నీవే పని చేసినను ఏ పని పూనుకున్నాను దేవుడు సహాయముగా ఉంటాడు. దేవుని యొక్క కార్యములు జీవితంలో చూస్తావని ప్రభువా సొలొమోనుకు చెప్పినాడు. ఆ విధముగానే సొలొమోను గొప్ప కార్యం చేసినాడు. ఈ ఉదయకాల సమయంలో సొలొమోను దేవుడు, దావీదు యొక్క దేవుడే మా దేవుడు. మా జీవితాల్లో కూడా ఏ పని పూనుకున్నానో తగిన జ్ఞానంతో మీరు మమ్మల్ని నడిపిస్తారు ప్రభువా. మీ వైపు చూసినప్పుడు అలాంటి సమయోచితమైనటువంటి జ్ఞానంతో ప్రతి ఒక్కరిని నింపండి. తద్వారా అనేకమైనటువంటి అపాయంలో పడకుండా, అజ్ఞానంలో నడుచుకోకుండా ప్రభువా జ్ఞానం కలిగి నడుచుకోవడానికి సహాయం చేయమని మా పిల్లల కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి. ఇలాంటి సమయోచితమైనటువంటి జ్ఞానంతో ప్రభా పెద్దలను, పిల్లలను, కుటుంబాలను నింపండి నాయన. తద్వారా శాంతి సమాధానంతో కుటుంబాలు ఉండడానికి సహాయం చేయమని మరొకసారి యేసు ప్రభా మీరు మా కొరకు చేసినటువంటి ఆ గొప్ప సిలువ కార్యాన్ని బట్టి కృతజ్ఞత ఆశలు చెల్లిస్తూ ఈ దినమంతా మీరు కలిగిన భద్రపరిచి మీ సహాయము చేయమని, మీ వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.